ధనుర్రాశి. ధనుర్రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతుంది? మరి ఇటీవలే వినాయక చవితి మనం చేసుకున్నాం. ఇదే నెలలో మరి మరికొద్ది రోజుల్లో నిమజ్జనం కూడా అంగరంగ వైభవంగా చేసుకోబోతున్నాం. మరి వినాయక చవితి తర్వాత మరి ఈ ధనుర్రాశి వారికి ఏమైనా మంచి మార్పులు ఉన్నాయా? వినాయక చవితితో సంబంధం లేకుండానే ఇతరత్ర ఈ సెప్టెంబర్ నెల ధనుర్రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది కూడా ఒకసారి చూస్తాం. అయితే ప్రస్తుతం మనకి ధనుర్రాశి వారికి భాగ్యస్థానంలో కేతువు సంచారం చేస్తూ ఉండటం అనేది అయితే ఉంది కదా. దీనివల్ల మనకి ఏదైనప్పటికీ కూడా కొద్దిగా అదృష్టం అనేది దగ్గర దాకా వచ్చి ఏదో రకంగా కొంత వాయిదా పడుతూ ఉండటం, మంచి మంచి అవకాశాలు వస్తాయి అనుకున్నవి వెను వెంటనే రాలేకపోవటం, అలాగే పట్టుదలతో ఇది నేను చాలా ప్రతిష్టాత్మకంగా చేసిన కార్యం, ఇది 10 మంది దృష్టిని ఆకర్షిస్తుంది అని చెప్పి బలంగా విశ్వసించినవి కూడా ఆ స్థాయిలో విజయం పొందలేకపోవటం, అది లోపల కొంత వీరికి మానసిక క్షోభను కలిగిస్తుంది. అయితే ఏదైతే మరి కేతువు యొక్క అధిష్టాన దేవతగా మనం వినాయకుడినే చెప్పడం అనేది కూడా పరిపాటి. కనుక ఖచ్చితంగా ఏదైతే మరి ఈ వినాయకుడి యొక్క ఆరాధన ప్రస్తుతం ధనుర్రాశి వారికి కూడా ఎక్కువ అవసరమనే చెప్పాల్సి ఉంటుంది. కనుక సరే, చివరిలో మనం ఎలాగో పరిహారాలు చెప్పినప్పుడు వినాయకుడిని వీళ్ళు ఏ రకంగా పూజిస్తే మంచి అవుతుంది అనేది కూడా చెప్తాం. మరి ప్రస్తుతం మరి మిగతా ఫలితాలు వివరాలకు వస్తే కనుక తృతీయంలో రాహు ఉండటం వల్ల అది కొంతవరకు మంచి అవకాశాలు కలిగించడానికి ఆయన కారకుడైతే, ఆ మంచి అవకాశాలు వస్తున్నట్టే వచ్చి ఎక్కడో అక్కడ ఆగిపోతూ ఉండటం, దానికి కేతువు కారకుడు అవుతూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే ఇప్పుడు లాభస్థానంలోకి కుజుడు ప్రవేశించడం మనకి సెప్టెంబర్ 13 నుంచి, దీని ద్వారా మనకి ఏంటంటే ఎప్పుడైతే బుద్ధికి సంబంధించిన వాడు మరి బుద్ధి పెట్టి ఆలోచించవలసిన వాడు లాభస్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా ఖర్చులు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా వీరికి మంచి మంచి అవకాశాలు లభించడానికి, గతంలో కన్నా కూడా మెరుగైన విజయాల్ని పొందడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రవి పదో ఇంట్లో చాలా బలవంతుడు. అలాంటి రవి మరి సెప్టెంబర్ 16వ తారీఖు నుంచి ధనుర్రాశి వారికి వస్తున్నాడు. కనుక ఇటు గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారికి, కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాలు కావాలనుకుని కోరుకునే వాళ్ళకి, మరి స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వారికి ఎలా చూసుకున్నప్పటికీ కూడా సెప్టెంబర్ నెలలో క్రమం క్రమంగా ధనుర్రాశి వారికి ఉన్న చింతలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పడంలో సందేహం లేదు. వీరికి ఎవరైనా సరే అనుకోకుండా పెద్ద పెద్ద అవకాశాలు ఇవ్వటం, మరి ఉద్యోగస్తులైతే ఉన్నట్టుండి వీరిని ఏదో రకమైన ఆపస్సు ఎదుర్కొంటూ ఎదురుపడుతూ రావటం, వ్యాపారస్తులు కూడా తమ తమ బుద్ధి బలాలతో తమ యొక్క వ్యాపార పరిధిని పెంచుకోవటం, ఇలాంటి అమిత ఉత్సాహాన్ని కలిగించే సన్నివేశాలన్నీ కూడా మరి ధనుర్రాశి వారికి సెప్టెంబర్ నెల పదిలు పరుచుకునేలాగా ఉండిపోతుంది. కనుక సెప్టెంబర్ నెల అనేది కొద్దిగా ధనుర్రాశి పాలిట కల్ప తరువుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే వ్యక్తిగత ఆరోగ్య విషయంలో మాత్రం ఎంతో కొంత జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. ముఖ్యంగా మరి ఎప్పుడైతే శుక్రుడు ప్రస్తుతం మరి అష్టమ స్థానంలో సంచరించడం అనేది జరుగుతోంది. ఆయన సెప్టెంబర్ 14 దాటిన తర్వాత భాగ్యస్థానంలోకి ప్రవేశించడం అనేది ఉంటుంది. కనుక సెప్టెంబర్ 14 వరకు కూడా మరి ముఖ్యంగా ఎవరైతే ఈ ధనుర్రాశిలో జన్మించిన వ్యాధిగ్రస్తులు ఉంటారో వారి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి, నియంత్రణ అనేది చూసుకోవాలి. లేదంటే తాత్కాలికంగా మరి ఏదైనా సరే కొంత ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ విషయాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయకుండా చూసుకోవటం అనేది ధనుర్రాశి వారి అవసరం. అలాగే మరి ఇతరత్ర కూడా యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, గొంతుకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కానీ అలాంటి విషయాల్లో కూడా తరచూ ఇబ్బందులు ఎదుర్కొనడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఆరోగ్య విషయంలో ఆ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్తే మిగతాదంతా కూడా బంగారమేమే మనం ధనురాశి వారికి చెప్పవలసి ఉంటుంది. విదేశాలకి వెళ్ళటం అనేది వీరికి అంత సులభ సాధ్యమైతే కాదు. బాగా విపరీతమైన పరిశ్రమ చేస్తే తప్ప విదేశాలకు వెళ్ళలేరు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనే ఆలోచన కూడా ఒక్కోసారి చివరి నిమిషంలో మాయమైపోవచ్చు. ఆ తర్వాత ఎప్పుడో చూద్దాంలే అని ఒక రకమైన ఆలోచనకి రావటం, వెనక్కి వచ్చేయటం, ఇలాంటి పరిస్థితులు కూడా కలగచ్చు. ఇక గృహ మార్పులు కానీ మరి ఉద్యోగ మార్పులు కానీ ఏమైనా ప్రయత్నిస్తే కనుక అవి సానుకూలమయ్యే పరిస్థితి అయితే కనుక సెప్టెంబర్ నెలలో కనిపిస్తుంది. కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వారికి వారికి సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ప్రస్తుతం మరి బుధుడు వీరికి భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. కనుక ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో వీరికి అనుకూలమైన స్థితి అనేది ఉంటుంది. కనుక ధనుర్రాశి వారు ఎవరైనా సరే వివాహానికి వేచి ఉంటే కనుక వారికి సంబంధించిన ప్రయత్నాలు అయితే కనుక ఖచ్చితంగా చేసుకోవచ్చు, విజయం పొందుతారు. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఆ విభేదాలు అనేవి ఆ నిమిషానికి వచ్చి ఆ నిమిషానికే మళ్ళీ మాయమైపోవటం అనేది అయితే ఉంటుంది. ఒకరినొకరు పరస్పరం సహకరించుకుంటూ సలహాలు ఇచ్చుకుంటూ ముందుకెళ్ళే పరిస్థితి లేకపోలేదు. ఇక ఎవరైనా సరే స్నేహాల విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. ఇటు ఎవరు ఏ రకమైన స్నేహితులైనప్పటికీ కూడా ఆ స్నేహితుల వల్ల ఏమైనా సరే కొంత తప్పిదాలు చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తుంది. కనుక ఆ విషయంలో మనకి పునరాలోచన చేసుకోవటం అనేది, తొందరపాటు లేకుండా చూసుకోవటం అనేది అవసరమని చెప్పాల్సి ఉంటుంది. వైద్య రంగంలో ఉన్నవారే కాకుండా పరిశోధనాత్మక రంగంలో ఉన్నవారికి, ఆధ్యాత్మిక రంగమైన వృత్తుల్లో ఉన్నవారికి, న్యాయవాద వృత్తుల్లో ఉన్నవారికి, అంటే ఏదైనా సరే మాటలతో వ్యాపారాలు చేయవలసిన అవసరం అగత్యం ఉన్నవారందరికీ కూడా సెప్టెంబర్ 14వ తారీఖు దాటిన తర్వాత నుంచి క్రమం క్రమంగా మంచి ఫలితాలు రావటం అనేది కూడా కనిపిస్తోంది. ఇక కొత్తగా సంతానం కావాలని కోరుకునే వారికి కూడా మరి సెప్టెంబర్ 13వ తారీఖు నుంచి ఎప్పుడైతే సంతానాధిపతి లాభస్థానానికి ప్రవేశిస్తున్నాడో అక్కడి నుంచి సంతానపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి, అలాగే ఇప్పటికే పుట్టి సంతానం యొక్క అభివృద్ధి కోరుకుంటున్న వారికి, అంటే సంతానానికి సంబంధించిన అన్ని అంశాల్లో కూడా చాలా మంచి మార్పులు కలగడానికి కూడా అవకాశం కల్పిస్తుంది. కనుక సెప్టెంబర్ నెలంతా కూడా ధనుర్రాశి వారికి యథాశక్తి మంచి ఫలితాలు రావడం చాలా ఎక్కువగా గోచారంలో కనిపిస్తుంది. వ్యక్తిగత ఆరోగ్యం మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఇక ఈ నెలలో మనం ఇందాక చెప్పుకున్నాం, వినాయకుడిని పూజించటం వల్ల ఏవైతే మరి దగ్గర దాకా వచ్చే అవకాశాలు పొందలేకపోతున్నారో వాటి నుంచి బయటపడడానికి ఉంటుంది. కనుక మంగళవారాలు కానీ బుధవారాలు కానీ వినాయకుడికి ఏదైనా సరే అవకాశం ఉంటే గరిక సమర్పించటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. మరి ఒకవేళ గరిక కనుక పెట్టలేకపోతే కొద్దిగా మంగళ బుధవారాల్లో వినాయకుడికి ఉండ్రాలు సమర్పించడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మనం ఏదైనా సరే వినాయకుడికి సంబంధించి చదువుకోవాలి అనుకుంటే కనుక ఓం గం సౌమ్యాయ గణపతియే నమః, ఓం గం సౌమ్యాయ గణపతియే నమః అనేది చదువుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అలా కాకుండా ఏదైనా సరే స్పిరిచువల్ చదువుకుందాం అనుకుంటే కనుక డిలైట్ లైట్ మరి divine light, divine light, divine light అనేది చదువుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. ఇది మరి ధనుర్రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఉన్న ఫలితాలు.